3, 2, 1. Mansi, నీకోసమే వెళ్తున్నాం Daisy Dale Park and Resort, Daisy Dale Farm Park and Resort తెలుసా నీకు? విన్నావా? ఈ మధ్య అందరూ వెళ్తున్నారు. నిజంగా అంత వర్తా కాదా మనం చూసి డిసైడ్ చేద్దాం. నీకోసమే అన్ని, నీకు నువ్వు ఆడుకునేడానికే ఉన్నాయి అక్కడ, మా కోసం కాదు. అమ్మో, రోడ్డు మీద ట్రైను, పక్కన చెట్లు, బాగుంది మానుషి చూడు. పోయింది train.
So Daisy Dale Farm Park and Resort reach అయ్యాము. ప్రతి వీడియోలో మేమే ఎంజాయ్ చేసేది, ఈసారి పాప ఎంజాయ్ చేస్తుంటే మేము కూడా ఎంజాయ్ చేసాము. అంత బాగుంది.
బాగుందా? హాయ్, ఏం చేయదు. హాయ్ చెప్పు. హాయ్ బేబీ. మాన్షికి హాయ్ చెప్పు. హాయ్ అను మనిషి. హాయ్.
ఇక్కడ ఇటు సైడ్ తిరగరా ఒకసారి, ఇటు సైడ్ తిరగరా?
ఏం కాదు,
ఓకే.
ఇక్కడ ఉండి ఏమనదు. హాయ్ అను, హాయ్ అను.
హలో.
ఇటు పట్టుకు, మెల్ల పట్టుకు, ఏమనదు నాన్న.
వద్దులే.
అయ్యో, దానికి గులుగులు పెడుతుంది. నువ్వు పట్టుకోవట్లేదు, ఏడుస్తుంది.
అయ్యో పాపం, దానికి రిస్క్ వస్తుంది.
మెల్ల పట్టుకుంటావా? హాయ్ చెప్పు. హాయ్. దేశీ రైల్ పిల్లలతో వస్తేనే మజా, పెద్దల కోసం కాదు. పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే పెద్దలు ఎంజాయ్ చేయొచ్చు. అట్మాస్ఫియర్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ లొకేషన్స్ చూడండి ఎంత బాగుందో. తాజ్ మహల్, వరల్డ్ వండర్స్ గురించి చెప్పాలన్నా పిరమిడ్స్, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ, ప్రతిదీ బాగుంది. ఏదో చూడ్డానికి ఓకే, ఒక సినిమా సెట్టింగ్ టైప్లో ఉంది. ఫోన్ కూడా బాగుంది కదా, ఫోటోలు దిగడానికి సూపర్గా ఉంది లొకేషన్. I think ఇంకా బస్సు స్టార్ట్ అవ్వలేదు. సో ఇక్కడ Eiffel Tower. So train journey కొంచెం సేపట్లో స్టార్ట్ అవుతుంది. మా మానుషమ్మది కూడా.
నచ్చిందా బస్ రైడ్? బాగుందా బస్ రైడ్? బాగుందా?
బాగుంది.
చూస్తావా? Hey, we're going on a bus now. ఇప్పుడు మేము మొత్తం రైడ్ దీనిపైన చూద్దామని ఫిక్స్ అయ్యాం. సో చూస్తున్నాం, చూడండి మీరు. అమ్మా.
ఏ మానుషి, ట్రైన్ ఎక్కినావా? బాగుందా ట్రైన్? ఏ ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది? 7 wonders of world, Eiffel Tower, Taj Mahal, Statue of Liberty, pyramids అన్నీ చూడొచ్చు తెలుసా? సరే.
మనిషి 2 సార్లు తిరిగినావు ప్రపంచం మొత్తము, ఇంకెన్నిసార్లు తిరుగుతావు?
చాలా అమ్యూజ్మెంట్ పార్క్లో యూనివర్సల్ స్టూడియో వెళ్ళినా అక్కడ కూడా ఇలాంటివి చూశాను. ఇక్కడ కూడా ఎగ్జైటింగ్గా మంచిగా అనిపించింది. మన ఇండియాలో కూడా మన హైదరాబాద్లో ఇవన్నీ చూస్తూ పిల్లలు బాగా ఎంజాయ్ చేయొచ్చు. హలో ఫ్రెండ్స్, అగారో వాళ్ళది 9 in 1 men's grooming kit royal IP7 water protection ఉంటుంది. దీనికి ఒక్కసారి ఛార్జ్ చేస్తే 2 అవర్స్ ఇది వస్తుంది.
సో దీన్ని అన్బాక్సింగ్ చేద్దాము. డబ్బా అయితే అదిరిపోయింది. సో ఇది పవర్ బటన్ ఆన్ చేస్తే ఎన్ని మినిట్స్ ఇది యూస్ చేయొచ్చు ఇక్కడ ఇండికేట్ చేస్తుంది. డిస్ప్లే దీని హైలైట్. మామూలుగా ట్రిమ్మర్లో ఈ ఆప్షన్ ఉంటుంది అనమాట, ఎన్ని మినిట్స్ ఇంకా వస్తుంది అని చెప్పి. అప్పుడప్పుడు మధ్యలోనే మనము సగం గడ్డం ట్రిమ్ చేసిన తర్వాత ఆగిపోతుంది. సో ఇక్కడ డిస్ప్లే ఉంటుంది కాబట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు. చాలా షార్ప్ బ్లేడ్ ఇచ్చాడు, సూపర్ ఉంది. సో మొత్తం 5 రకాలు. ఇది బాడీ హెయిర్ని మనము ట్రిమ్ చేసుకోవాలి అని అంటే దీన్ని ఇలా ఇలా అంటే అది ట్రిమ్ అయిపోతుంది. ఇది నార్మల్గా బియర్డ్ని ట్రిమ్ చేసుకోవడానికి ఇది ఉంది. ఒకవేళ చిన్న చిన్నవి చేసుకోవాలి అనుకుంటే ఇది ఇక్కడ మనకి కాటన్ కొంచెమే కావాలి అనుకుంటే ఈ బ్లేడ్ని మనం పెట్టుకోవాలి. ఇంకొకటి షేవర్ ఇచ్చాడు. సో షేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ షేవర్ని ఫిక్స్ చేసుకొని యూస్ చేయొచ్చు. ఇంకొకటి ఇయర్కి కానీ నోస్ హెయిర్ని రిమూవ్ చేయడానికి ఈ క్లిప్ని మనం వాడుకోవచ్చు అనమాట, ఈ బ్లేడ్ని. కింద ఏమి ఇచ్చాడంటే ఒక పౌచ్ ఇచ్చాడు, మనం యూస్ చేస్తున్నప్పుడు ఇందులో మనము ట్రిమ్మర్ అవన్నీ పెట్టుకోవడానికి. సో ఒక వారంటీ కార్డ్ ఇచ్చాడు. సో how to clean అనేది కూడా ఇక్కడ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది అనమాట. సో how to use అన్న మాన్యువల్. సో ప్రతిదీ ఎక్స్ప్లెనేషన్ ఈ బుక్ లో ఇచ్చారు. ప్లస్ ఎక్స్ట్రా క్లిప్స్ మనకి కావాలి కదా ఎప్పుడు అంటే, ఇప్పుడు మనం హెయిర్ ఎక్కువ గ్రో అయింది అనుకో, ఎంత వరకు మనం దాన్ని సెట్ చేసుకోవడానికి పెద్ద బ్లేడ్స్ ఇచ్చాడు అనమాట. దీనికి ఫిట్టింగ్స్ టైప్ ఏమేమి ఇచ్చాడు కూడా చూడొచ్చు. సో రకరకాలుగా ఇచ్చాడు. దీంట్లో 3 mm నుంచి వెళ్ళి 6 mm, 9 mm, 12 mm ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ పాయింట్ ఏంటంటే ఛార్జింగ్ మనము మన దగ్గర ఎన్నో ఛార్జర్స్ ఉంటాయి కదా, సో సి టైప్ ఛార్జర్ మనకి వైర్ ఇచ్చాడు. ఒక బ్రష్ ఇచ్చాడు అనమాట, దీన్ని ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవడానికి బ్రష్ ఇచ్చాడు. సో మనం ఒకసారి ప్రాక్టికల్గా దీన్ని ఫిక్స్ చేసి యూస్ చేద్దాం. ఈ హెడ్ని చేంజ్ చేయాలి అనుకుంటే దీన్ని ఇలా ప్రెస్ చేసి ఇది తీసే. దీన్ని నా మొహానికి యూస్ చేస్తున్నాను బియర్డ్కి. చూడండి ఎంత బాగా ఎఫిషియెంట్గా కట్ అవుతుందో. సో యూస్ చేసిన తర్వాత ఈ బ్రష్ తోటి హెయిర్ ఏదైతే ఉందో డిస్మెంటిల్ చేసి ఇట్లా క్లీన్ చేసుకోవాలి. నోస్ది ఎలా తీసుకోవాలి, ఇది మామూలుగా ఇట్లా ఫిట్ చేస్తున్నాను. సో నోస్ కోసం నోస్ are year ఏమైనా హెయిర్ ఉంటే ఇది రిమూవ్. వాటర్ ఎప్పుడు వేసి క్లీన్ చేసుకోవచ్చు అంటే ఇదంతా ఫిట్ అయిన తర్వాత క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ప్రతి ఫిట్టింగ్ మీద వాటర్ వేసి క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా మ్యాన్కి బెస్ట్ ఇది, మనం అన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు గ్రూమింగ్ కోసం.
తీసుకో మనిషి. అయ్యా
అసలు సిటీలో పెరుగుతున్న పిల్లలకి ఒకప్పుడు మనం ఊళ్ళలో పెరిగిన వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ కాలంలో అంటే మనకి టీవీలు, సెల్ ఫోన్లు లేవు కాబట్టి అంత అడిక్ట్ అవ్వలేదు. ప్లస్ నేచర్ తోటి బాగా కనెక్ట్ అయినాము. అటు ఆవులైనా, మేకలైనా, పందులైనా అంటే ప్రతి ఒక్కటి మనకి ఇవి న్యాచురల్గా మనతో పాటు జీవిస్తున్న ఫీలింగ్లో ఉండేటోళ్ళం. కానీ ఈ కాలం వాళ్ళకి అసలు చుట్టుపక్కల అవన్నీ కనిపించవు. సో ఇలాంటి ఫామ్ ల్యాండ్కి తీసుకొస్తే కనీసం వీటిని చూసైనా ఇలాంటివి కొన్ని ఉన్నాయనైనా తెలుసుకుంటారు. మనం ఎంత ప్రయత్నించినా పిల్లలకి ఆ టీవీ నుంచి వెళ్ళి, సెల్ ఫోన్ నుంచి వెళ్ళి అడిక్షన్ పోవట్లేదు. పోవాలంటే వాళ్ళకి వేరే ఆప్షన్స్ చూపెట్టాలి, ఇలా బయటకు తీసుకెళ్ళడం లాంటివి. మొత్తం ఇండస్ట్రియలైజేషన్, అర్బనైజేషన్ అని చెప్పి మనం ప్రకృతితో ఉండడమే మానేస్తున్నాం. కనీసం ఇట్లైనా పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి కొంచెం కనెక్ట్ అయ్యేటట్టు చేయాలి కదా.
గూస్ అంట ఉన్నాయి, డక్స్ రా ఉన్నాయి.
నాటుకోడ్లా ఏమంటారు దీన్ని?
రాబిట్ కూడా ఉందిరా, బ్లాక్ రాబిట్ కూడా ఉంది.
ఏం
నేను గుర్రాలు ఎక్కినా కానీ ఈ గుర్రం వెరైటీగా చాలా వైలెంట్గా ఉంది. ఇది
హాయ్ మానసి. అలా
వెళ్ళిపోతున్నది.
ఇంగ్లీష్ హార్స్ చిన్నగా ఉంది.
ఇంగ్లీష్ హార్స్ మెదక్కు వస్తే మస్తు కనబడతాయి.
బొమ్మలతోటి ఒకటి యానిమల్ పార్క్ అని చెప్పి ఇది రీక్రియేట్ చేశారు. ఇది కూడా పిల్లలు ఎంజాయ్ చేస్తారు.
దాన్ని మనం ఆపద్దు, దాంట్లో దాన్ని తినాలంతే. అది మనల్ని చూసి భయపడి వెళ్ళిపోతుంది.
డక్సా
ఈ డైనో వరల్డ్లో ఆల్ టైప్స్ ఆఫ్ డైనోసార్స్ని మ్యాక్సిమం కవర్ చేశారు. పిల్లలకి ఇంకా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది చూస్తే. నెక్స్ట్ మేము ఎంటర్ అయ్యాము, చాలా ఎగ్జైటింగ్ ప్లేస్. అక్కడ అన్ని రకాల పక్షుల్ని మనం ఫీడ్ చేయవచ్చు అనమాట. అసలు పక్షులు చేసే శబ్దాల నుంచెల్లే సంగీతం పుట్టిందేమో అన్న లెవెల్లో అక్కడ నాకు అనిపించింది.
ఎందుకు అది కూడా అది పెట్టేదానికి ఆల్రెడీ ఈ ప్యారెట్స్ పెట్టించి ఇంకా అయిపోయినాయి కదా, ఒకటి ఒక ప్యారెట్
<laughs>
పెట్టేసా, అయిపోయినాయి.
ఇక్కడ ఇక్కడ మనిషి ప్యారెట్ చూడు. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? ఇదిగో పాడు చిట్టి చిలకమ్మ చూడు. దగ్గరికి తీసుకెళ్ళు.
ఇక్కడ
ఏం కాదు. ఇగో గీడ గీడ ఇగో ఇక్కడ ఉన్నది చూడు. ఈరోజు ఎన్ని బర్డ్స్ చూసావు నువ్వు? ఆల్ టైప్ ఆఫ్ ప్యారెట్స్ చూసిందేమో మానుషమ్మ. చూడు.
నాకు ఈ సెట్టింగ్ చూస్తుంటే డిజ్నీ ల్యాండ్ గుర్తొచ్చింది, అంత రేంజ్లో ఉంది.
ఇటు చూడు, తలకా ఇటు ఇటు. ఇంపార్టెంట్.
హే, నీకు తెలుసు కదా ఎట్లా చేయాలి ఇది. కాళ్ళు స్ట్రైట్ పెట్టు, కాళ్ళు ముందుకు పెట్టు. మానుషి పదా, నేనున్నా, ఇగో ఇక్కడున్నా. దా, నువ్వు అనుకుంటారా ముందుకను.
అక్కడ అమ్మ దగ్గర
కమ్. ఏ సూపర్. ముందుకనాలి, రెండు ఒకటే సైడ్ అనాలి. ఏ
అను అను చేతు నేను.
నువ్వు అను.
సరే
ఆ రోజు అన్నావా? సరే సరే, నువ్వేమన్నా కూర్చో కూర్చో అనకు, కామ్గా కూర్చో. అను. సరే సరే, నువ్వు అయితే రా.
భయపడద్దు, ఎంజాయ్ చేయి, ఎంజాయ్.
నీకు తెలుసు కదా ఇది.
వావ్! అమ్మో మానుషి చాలా ఇంప్రూవ్ అయింది, ఓన్గా రైడ్ చేస్తుంది బోట్ని. కాదు బాగానే ఉంటది. మానుషి నువ్వు భయపడొద్దు, నన్ను గట్టి పట్టుకోవాలి సరేనా?
హారర్ హౌస్లోకి వెళ్తున్నాం.
Oh my God, ఎట్లుందమ్మా మంచమ్మ, ఎట్లుంది?
ఇక్కడ నిల్చోరమ్మా.
హలో సార్, దేనికోసం వెయిట్ చేస్తున్నారు ఇక్కడ నుంచొని?
గుర్రపు స్వారీ చేయడానికి హార్స్ రైడింగ్ మగధీర రాజ్.
అబ్బా, చిన్న హార్స్ అనుకుంటున్నారా పెద్ద హార్స్ అనుకుంటున్నారా?
నేను పొట్టిగున్నా కానీ పెద్ద హార్స్ ఎక్కుతా.
ఎందుకు?
మా మనిషి ముందర పెద్ద హార్స్ ఎక్కినా అన్న పేరు తెచ్చుకుందామని.
అబ్బా,
సో ఎక్కడైనా కానీ సేఫ్టీ ఫస్ట్. సో హెల్మెట్ పెట్టుకునే మనం ఏదైనా చేయాలి. సో ఇక్కడ వెల్ ఆర్గనైజ్డ్ అన్నీ అరేంజ్ చేసిండ్రు. సో ప్రతిదానికి సేఫ్టీ కూడా ఉంది. ఇది పెద్దలకి ఒకేలాగా అనిపిస్తుంది, పిల్లలు అయితే ఒక క్రేజీ లెవెల్ ఎంజాయ్ చేస్తారు. పిల్లల కోసం పెద్దలు కూడా ఎంజాయ్ చేస్తారు.
హారర్ హౌస్ ఎట్లుంది?
నిన్ను రోజు చూస్తున్నా దానికని ఇదేం భయంకరంగా అనిపించలే.
వచ్చింది హార్స్.
అంటే ఇది దీనికి ఏం లక్షణం అంటే కూర్చొని మనం పైకి లేమంటే లేస్తుంది పైకి.
ఓకే, అది చాలు సరిపోతుంది.
Are you ready for the ride? Oh,
చేయమ్మా.
ప్లే జోన్లో ఆడతావా? ఓకే, డోర్ పెట్టుకోరా మీరు? ఎస్, కమ్. కాళ్ళతో అనాలి. ఎస్, అదను వీల్. ఎస్, ఇట్లా అంటే దా ముందుకు జరుగు, కాళ్ళతో అనాలి. కమ్. ఆ పాప రాని. దా. ఎస్, దానికి ఇష్టం ఇది. ఐకో, ఇంకా ఐకో.
ఎక్కు ఎక్కు ఎక్కు
ఇంకా ఇక్కడ పెద్ద స్లైడ్ ఉంది చూడు.
మనిషి ఇక్కడ రా. ఆడింది ఇంతకు.
ఎస్, ఇటురా. ఎస్, కమ్
రా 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 రా.
కమ్, ఇక్కడ కూర్చో. దా, కమ్.
కూర్చో కూర్చో, బాగుంటుంది. దా.
ఎస్, పడుకోదు.
అస్సలు భయం లేదు మనిషికి.
కమ్. ఎస్,
రైమ్స్ కార్డ్ ఉందా మనిషి? ఇక్కడ చూడు, హంపి డంపి బాబా 3 bags full. Late వచ్చినా అన్ని కవర్ అయితే చేశాం కదా. ఇక మెక్కే టైం అయింది, డిన్నర్ టైం.
ఈ బ్లాక్ అండ్ వైట్ థీమ్ చూస్తే అవును వాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు రేంజ్లో సూపర్ అనిపించింది.
ఫ్రెంచ్ ఫ్రైస్ తినమ్మా.
నీకు కూడా ఇస్తాను. ఇతనేనా పట్టుకోవాలి? ఎట్లా తినాలి?
అట్లనే పట్టుకోవాలి. తిను తిను, మా అమ్మ తింటది చూడు. తిను తినమ్మా. అన్నయ్య నా వీడియో చూస్తున్నావా? హ్యాపీ. ఇంత తిన్న దాంట్లో బిస్కెట్ ఇచ్చినందుకే హ్యాపీ.
10 minutes.
మేమే ఇక్కడ మొత్తం అందరికన్నా లాస్ట్. పాపం మా కోసం వీళ్ళు ఏంటి ఎట్లాగ వచ్చిండ్రు, లేట్ అయిపోయింది వీళ్ళకి అని చెప్పి స్పెషల్గా డిన్నర్ కూడా ప్రొవైడ్ చేశారు. Felt very happy. Night 11 అయింది, అంత క్లోజ్ అయిపోయింది. చూడండి మేమే దయ్యాలు ఎలాగ బయట తిరుగుతున్నాం ఇప్పుడు.
మనమే
ఇప్పుడు పిల్ల భూతాలు ఆడుకునే సమయం. సమయం 12 గంటలు. బిగ్ బాస్
12 కాదు, 11.
11. Okay.
But nice, so nice experience.
So ఈ నైస్ ఎక్స్పీరియన్స్లో ఈ దయ్యం భూతాల కథలు చెప్పి పిల్లల్ని భయపెట్టడానికి ఈ ప్లేస్ ఇప్పుడు పనికొస్తుంది. చూడండి, అక్కడ చిన్న భూతం ఉంది, అది నాకు భయం వేస్తుంది, భూతం ఉంది. మానుషి మానుషి భయం లేదా మానుషి? మీ మమ్మీ భయపడుతుందా?
Chandy Chakrapani.
Thank you.